వాడువాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడు చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరు తర్వాత పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడో పండు అంట పో హే నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఓ మాట్లాడుతున్నావు నన్ను కొట్టడం తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్క వచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ అంటారు అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క వచ్చే లోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ ఫ్రెండ్ రిస్టైల్ చేసుకుంటున్నాడు ఐర్నిమిషాల కిందకు వస్తాడు. స్టార్ట్ హాయ్ హౌ ఆర్ కమా కమా హియర్ ఇఫ్ నాట్ వై ఐ నువ్వు లేకుండా నేను బతకలేను. బీ విత్ మీ. మ్యారీ మీ. ఐ స్టాండ్ బై యు ఫరెవర్. అర్థమైందా? లైట్ గా ఇదుంచుకో ఆ ఏంటిది This is music mission iPod అంటారు ఇప్పుడు మన యూత్ అంటే ఇదే యూస్ చేస్తన్నారు యూత్ అంటావ్ శృతి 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 కమ్ సిస్టర్ ఈ కాలనీలో నాకు కమ్మై లెటర్ వస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకెందుకండి అది డీసెన్సీ కాదు ఇట్స్ నాట్ ది క్వశ్చన్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ నేను చదుతానే ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి ఫ్రెండ్ బర్త్ డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్ డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలని యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు ఈవినింగ్ శృతి శృతి

చె అనే పండుగ కావాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి

మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని చేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే వాళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా ఏ హీరో నువ్వు నాకు నచ్చవురా కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాధలు తిరిందా అరవకో మొన్న నాకే ఇలాగే కాలింది